ఫైనల్గా పాస్టర్ అందరికీ చెప్తున్నాను, పాస్టర్లు అందరూ గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎప్పుడు ఎక్కడ విశ్వాసం కోల్పోయి చర్చ మానేస్తారన్న భయం ప్రతి పాస్టర్కి పరిచయం చేయడంలో ఈ praveen kumar కీలకమైన పాత్ర ఉంటుంది, అందులో డౌటే లేదు. ఆ చిన్న పిల్లలు కూడా బైబిల్ గురించి క్వశ్చన్ చేసే విధంగా మొత్తం ఈ సమాజాన్ని మార్చడంలో నాదొక బలమైన పాత్ర ఉంటుంది. పొద్దున్నే లేచినప్పటి నుంచి బైబిల్ చదవడం, బైబిల్ మీద డిబేట్లు చేయడం, బైబిల్ మీద పుస్తకాలు రాయడము, నేను రాసినటువంటి ఈ బుక్లెట్లు అన్ని ప్రాంతాలలో పంపడము, సో ఇదే చేస్తూ ఉంటాను. సో పాస్టర్లు అందరూ ఇది మీరు గుర్తుపెట్టుకోండి. జై శ్రీరామ్, జై Shriram. Thank you so much.
కొంచెం మంది అయితే కిక్కే వేరే పని చెప్పినాము. ఒకటి నిన్ను రెచ్చగొట్టిన పాస్టర్ ఎవడు కానీ వానికి స్తోత్రములమ్మా. మంచి.
ఒక్కసారి గట్టిగా చెప్పట్లండి. మా టీం చిన్నది కావచ్చు, కానీ వాళ్ళ బలం మాత్రం ఒక 100 మంది కంటే ఎక్కువ. ఎందుకంటే ఒక దగ్గరికి మేము ప్రోగ్రామ్కి వెళ్తున్నామంటే మేము చాలా రిస్క్ చేసి వెళ్తూ ఉంటాము.